అందరికీ నమస్కారం. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ, మ్యాడ్ టీమ్ మెంబర్స్ అందరికీ నమస్కారం. Firstly congratulations. పొద్దునే ట్రైలర్ చూసా, అది మ్యాడ్ స్క్వేర్ కాదు మ్యాడ్ మ్యాక్సే. ఈవెంట్కి కరెక్ట్ పేరు పెట్టారు. అండ్ ఇక్కడికి వచ్చాక అందరు నాకు thank you చెప్తున్నారు, thanks for coming, it you made our event so special అని. బట్ నిజంగా నేను మీ అందరికీ thank you చెప్పాలి, ఎందుకంటే ఎన్నో రోజులు నేను ఒక స్ట్రెస్ఫుల్ డే తర్వాత ఇంటికి వెళ్ళి ఇప్పుడు మైండ్ని ఎలా డీటాక్స్ చేయాలబ్బా అని ఎన్నో రోజులు నేను అలా ఐప్యాడ్లో మ్యాడ్ మూవీ కామెడీ సీన్స్ పెట్టుకొని అలా కావాల్సిన ఫుడ్ ఆర్డర్ చేసుకొని అలా తింటూ నా మైండ్ని ఎన్నో రోజులు అలా డీటాక్స్ చేశాను. So thank you so much. ఒక రకంగా చెప్పాలంటే ఇలాంటి సినిమాలు ఆరోగ్యానికి ఎంతో మంచిది. డాక్టర్స్ కూడా ప్రిస్క్రైబ్ చేయాలి అప్పుడప్పుడు, మీకు ఏదైనా లో ఫీలింగ్ ఉందంటే వెళ్ళి సరదాగా మ్యాడ్ సినిమా చూడండి అని. అండ్ ఇలాంటి సినిమాలు ఒక కమ్యూనిటీ వ్యూయింగ్ బిల్డ్ అవుద్ది. ఇలాంటి సినిమాలతో ఒక పదిహేను ఇరవై మంది థియేటర్ ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరు కలిసి టికెట్స్ కొని థియేటర్కి వెళ్ళి సినిమా కలిసి చూసి, ఆ తర్వాత సినిమా అయిన తర్వాత ఏదో రెస్టారెంట్కో పబ్కో ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి ఆ సినిమా గురించి మాట్లాడి సినిమాలో ఉన్న క్యారెక్టర్స్తో కనెక్ట్ అయ్యి మన రియల్ లైఫ్తో ఫ్రెండ్స్తో ఎవరితో ఒకరు కనెక్ట్ అయ్యి అలా ఎన్నో కొత్త ఫ్రెండ్షిప్స్ బిల్డ్ అవుతాయి, ఉన్న ఫ్రెండ్షిప్స్ ఇంకా స్ట్రాంగ్ అవుతాయి, ఎవరితో అయినా గొడవలు ఉంటే మనం సర్దుకుంటాం, పాజిటివ్గా ఉంటాం. So I'm so happy that ఇలాంటి సినిమాలు వస్తున్నాయి. అండ్ మ్యాడ్ లాంటి సినిమా అప్పుడు అంటూ ఉన్నారు, మ్యాడ్ ముందు ఈ యాక్టర్స్ పేర్లే గుర్తులేవని సరిగ్గా. మ్యాడ్ సినిమా తర్వాత నా దృష్టిలో వీళ్ళు స్టార్స్ అయ్యారు. బట్ రేపు mad square సినిమా తర్వాత ప్రతి ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ పేర్లాగా అందరు గుర్తుపెట్టుకుంటారు. Really wishing you all all the very best. Comedy చేయాలంటే నా దృష్టిలో ఒక యాక్టర్కి it is the most difficult emotion to emote. Anger, sadness, వీటి అన్నిటికన్నా comedy is the most difficult. ఎందుకంటే అది మనం ఎంత నేర్చుకున్నా అది మనం చేయలేము. It has to be in us. మనలో ఆ అవేర్నెస్ వల్ల ఆ కామెడీ టైమింగ్ బయటికి వస్తుంది. And you guys are super talented. Narne Nithiin, Ram, Shobhan, really hats off to you guys. Wishing you all the very very best.